Hi, hello all, నమస్తే, good morning, welcome to Inkenti Mama ముచ్చట్లు Telugu నవ్వులో నేను మీ సమ్రాట్. సో ఇది వరకు మనం నైంటీస్లో జరిగే హల్చల్, అల్లరి, అబ్బో ఎన్నో మాట్లాడేసుకున్నాము. సినిమా ముచ్చట్లు అని కూడా మీ ముందుకు వచ్చేస్తున్నాను, అది మీకు కూడా తెలుసు. అయితే సినిమా ముచ్చట్లు మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది, అవును నేను ఈ కాన్సెప్ట్ ఎందుకు చేయలేదు అని. ఆ కాన్సెప్ట్ ఏంటి అనుకుంటున్నారా? అప్పట్లో థియేటర్లు, ఇప్పట్లో మల్టీప్లెక్స్లు, అప్పట్లో హల్చల్లు, ఇప్పట్లో సైలెన్స్లు. అయితే మ్యాటర్ ఏంటంటే మావా, మనము నైంటీస్లో ఉన్నప్పుడు థియేటర్కి వెళ్ళామా, సినిమా చూసామా, వచ్చామా అని లేము. వెళ్ళామా, పండగ చేసుకున్నామా, డప్పుకి డ్యాన్స్ చేసామా, బోర్డింగ్లు పెడితే పై నుంచి కింద టెన్ ఫీట్ బోర్డింగ్లు, ఏంటి హీరోది, హీరోయిన్ది, విలన్ది, అబ్బబ్బబ్బా ఇంత పెద్ద బోర్డింగ్లు పెట్టేటోళ్ళు. ఇప్పుడు ఒక్క ఆరు అంగుళాలు మన సిక్స్ ఫీట్ పోస్టర్ పెట్టడానికి కూడా పర్మిషన్లు కావాలంటే పోలీస్ వాళ్ళతో. ఇవి మల్టీప్లెక్స్లా ఇంకేమన్నా అసలు? అప్పట్లో సినిమాకి వెళ్ళాలంటే ఫ్యామిలీకి మొత్తం చెప్పి ముందే ప్లానింగ్ ఉండేది. ఇప్పుడేముంది, ఫోన్లో ఒక టికెట్ చూపించామా, స్కానర్ వచ్చిందా, వాళ్ళకి చూపించి సైలెంట్గా వెళ్ళిపోయామా, అంతే. దానికి మించి పెద్ద ఎంటర్టైన్మెంట్ అంటూ ఏమీ లేదు. అప్పట్లో టికెట్ కోసం నైన్ ఓ క్లాక్కి షో అయితే సెవెన్ థర్టీకే రోలో నుంచునే వాళ్ళం. అక్కడ ఇంకో భయం కూడా ఉండేదండి, లైన్లో లేకపోతే పోలీస్ మామ వచ్చి కాలుపైన కొట్టేటోడు. ఆ కొడతాడేమో అని భయంతో ప్రతి ఒక్కరూ లైన్లో ఉండేటోడు. అండ్ మాస్ ఎంటర్టైన్మెంట్ యూత్కి అయితే లైను గీన్ ఏం లేదు, జనాలపైకే ఎక్కేసి ఉన్న చిన్న బొక్కలో చేయి పెట్టి టికెట్ దొరికిందా లేదా అనేది మాత్రమే టార్గెట్ కింద పెట్టుకునేవాళ్ళు. Ten rupees, thirty rupees, fifty rupees, ninety rupees అవి టికెట్ ప్రైజెస్. ఒక మిడిల్ క్లాస్ వాడికి ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని వెళ్తే ఆ సినిమా ఆ ఇచ్చే ఎంటర్టైన్మెంట్ వేరే లెవెల్లో ఉండేది. ఇప్పుడు అబ్బే బాత్రూంలో కూర్చొని మొబైల్ ఆన్ చేసామంటే టికెట్ మొబైల్లోకే వచ్చేస్తుంది. కర్మ ఖాళీ అక్కడికి వెళ్ళి మొబైల్ ఆఫ్ అయిందనుకోండి, సినిమా కాదు కదా, థియేటర్లో ఉండే బాత్రూమ్కి కూడా ఎలౌ చేయట్లేదు ఇప్పుడు జనాలు. లక్ష్మీ గణపతి ఫిల్మ్స్ ప్రెజెంట్స్ అని ఒకప్పట్లో ఆ సౌండ్ వింటేనే థియేటర్లో అమ్మ బాబాయ్ రాక్షసి బల్లా, దెయ్యమా, ఇంకేదోనా అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ లక్ష్మీ గణపతి కాదు కదా, పేర్లు హీరో పేరు చెప్పేది కూడా సైలెంట్లోనే వినిపించాలి. అది కూడా ఏంటి, ఎవరైనా అరిస్తే లేదంటే హీరో ఎంట్రన్స్ వచ్చేటప్పుడు విజిల్ కొడదామన్నా సరే ఎవరొచ్చి మనల్ని కొడతారా అని భయపడుతున్నారు మల్టీప్లెక్స్లో. అప్పట్లో ఒక్క టికెట్ అండి, నైంటీస్ థియేటర్స్ ఎయిటీస్ థియేటర్స్లో ఒక్క టికెట్ కోసం మన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా అయ్యేదనమాట. ఎలా అన్నా మనకి బ్యాక్గ్రౌండ్ ఉందనుకోండి, ఏం లే, వాళ్ళతో కాల్ చేయించి మన సర్కిల్ అంతా యూజ్ చేసి, ఏంటి ఒకటి రెండు టికెట్లకి మన సర్కిల్ యూజ్ చేసి ఫోన్లు చేసి మా వాళ్ళు వస్తున్నారు టికెట్లు అని ఒక దర్జాగా వెళ్ళేవాళ్ళం.
ఇప్పుడు మా వాళ్ళు వీళ్ళు లేదండి, book my show ticket open చేస్తే టికెట్లు ఉంటే బుక్ చేసుకుంటాం, లేదంటే అడ్వాన్స్ బుకింగ్లని పేరుతో బుక్ చేసుకొని వెళ్ళిపోతాం అంతే. అప్పట్లో సినిమాలు స్టార్టింగ్ డేనే థియేటర్ బయట డప్పులతో, హల్చల్తో, కోలాచల్, అసలు వేరే లెవెల్ ఆఫ్ పండగ ఉండేది. అండ్ యాక్టర్స్, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వచ్చి సింగిల్ స్క్రీన్ థియేటర్స్తో కామన్ పర్సన్స్తో కూర్చొని ఎంజాయ్ చేసేవారు అనమాట. ఒక సంధ్యా థియేటర్ ఏంటి, ఒక దేవి థియేటర్ ఏంటి, ఒక లంబా థియేటర్ ఏంటి, ఒక శ్రీరాములు, శశికళ, చంద్రకళ, అబ్బో చెప్పుకుంటూ పోతే ఒక హైదరాబాదే ఈ థియేటర్స్కి కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్లా ఉండేది. కానీ ఇప్పుడు ఆ థియేటర్స్ ఏమైనాయి? మల్టీప్లెక్స్లు అయిపోయి చిన్న చిన్న ఫ్యామిలీస్కి అక్కడక్కడ మల్టీ మల్టీప్లెక్స్కి వెళ్ళి చూద్దామన్నా సరే వాళ్ళు మంత్ ఎండ్ మొత్తం దాచుకున్న డబ్బులతో సినిమాకి వెళ్ళాల్సి వస్తుంది. లేదంటే ఈ ఓటీటీకి వచ్చేసిన తర్వాత చూస్తున్నారు అదే ఒక చిన్న స్క్రీన్లో టీవీలో అందరూ కూర్చొని. అండ్ ఈ సెలబ్రిటీ విషయాలకు వస్తే ఇంక కామన్ పీపుల్తో చూసే ఛాన్స్లే పోయినాయి ఇప్పట్లో. ఆ రెక్లైనర్లు వచ్చిన తర్వాత దాంట్లో పడిపోయి ఉన్న మూడు వందల రూపాయల పాప్కార్న్ గురించి పడుకొని సినిమాలు చూస్తున్నారు. పడుకుంటే నిద్ర వస్తుంది కానీ సినిమా ఎంటర్టైన్మెంట్ ఎలా అవుతుందండి బాబు? సినిమా ఎంటర్టైన్మెంట్ మధ్యలో అప్పట్లో అయితే ఆయిల్లెస్ సమోసా, అది ఉండేది ఆయిల్లెస్ బుజ్జిగా అయినా దాంట్లో కర్రీ అంత లేకపోయినా ఆ సమోసా తిన్నప్పుడు వచ్చే మజా అంతా ఇంత కాదు. మన వాళ్ళతో ఏంటి ఏంటి ఇక్కడ సీటు నుంచి ఆ మూడో వంతు సీటు ఆ అవతల సీటుకు కూడా ఆ ఒక్క సమోసాని పాస్ చేసుకుంటూ తినే రోజులవి. ఇప్పుడు మూడు వందల రూపాయలు పెట్టి ఒక సమోసా, ఒక పాప్కార్న్ కొనాలంటే ఆలోచిస్తున్నారు. ఏం మల్టీప్లెక్స్లు ఇవేనా మీరు ఇచ్చేవి? ఎయిటీస్లో థియేటర్స్ ఏంటి, నైంటీస్లో థియేటర్స్ ఏంటి? అప్పట్లో థియేటర్స్ తీసుకొని చూస్తే మన పక్కన మన తెలియని వాళ్ళు ఉన్నా సరే వాళ్ళతో కూడా లెగిచి మనం కూడా హల్చల్ చేసేవాళ్ళం, డాన్సులు వేసేవాళ్ళం. చిరంజీవి గారి పాట, చిరంజీవి గారి సినిమా వస్తే అండ్ బాలయ్య ఒక్కసారి తొడగొట్టారనుకోండి థియేటర్ అంతా గోల గోల చేసేవారు. కానీ ఇప్పుడు ఏమైంది? Please keep your phone in silent అని ఫస్ట్ నోటిఫికేషన్ వస్తే చివరి మనం థియేటర్ వదిలి వెళ్ళేంత వరకు అదే సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఇట్లా కాదు కదా సినిమా అంటే ఏంటి? ఒక మాస్ ఎంటర్టైన్మెంట్, మాస్ పండగ, ఒక మాస్ యూత్కి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. కానీ అది ఇప్పుడు ఒక సైలెంట్లో సమాధి అయిపోయింది కేవలం ఈ మల్టీప్లెక్స్ల వల్ల. అప్పట్లో సినిమా స్టార్ట్ అవ్వంగానే ఎవడైనా నుంచున్నాడా పొరపాటున ప్రాజెక్టర్కి, వాడి నీడెళ్ళి స్క్రీన్ పైన పడితే లొల్లి లొల్లి హల్చల్ చేసేవారు, రే ఎవర్రా అది అని. అంటే అప్పుడప్పుడు బొమ్మ తారుమారై తిరగలు వచ్చేదనమాట అప్పట్లో ప్రొజెక్టర్లో. అది కూడా ఒక టైప్ ఆఫ్ ఆనందం అండి బాబు. కానీ ఇప్పుడు ఆన్లైన్ డిజిటల్ డివైజెస్ వచ్చిన తర్వాత ఆ చిన్న స్క్రీన్ ఏంటి సెవెంటీ ఎంఎం థియేటర్స్లో స్క్రీన్స్ పోయి ఒక పెద్ద థియేటర్లో ఒక చిన్న స్క్రీన్లో చూడటానికి జనాలకు అలవాటైపోయింది. అసలు ఆ ఎంటర్టైన్మెంట్ అంటే ఒక చిన్న స్క్రీన్లో ఏంటి నాలుగు వందల రూపాయలు టికెట్కి పెట్టి ఒక చిన్న స్క్రీన్లో చూడటానికి వెళ్తున్నారు. ఎప్పుడైనా మీరు సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో చూసారా? అంత పెద్ద థియేటర్ స్క్రీన్లో డిటిఎస్ చేసే సౌండ్ గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకునేది. కానీ ఇప్పుడు ఏమైంది? ఆ సౌండ్ లేదు, ఆ పెద్ద స్క్రీను లేదు, అంత బుడ్డ స్క్రీన్లో వచ్చే చిన్న చిన్న క్యారెక్టర్స్ ఫైట్స్ని చూసి సైలెంట్గా వెళ్ళిపోవటమే. ఇదేనా అండి మనకు సినిమా కావాల్సింది?
మన చిన్నప్పుడు ఉండే థియేటర్స్లో ఒక కామెడీ క్యారెక్టర్ వచ్చినా, లేదంటే ఒక హీరో వచ్చినా, హీరోయిన్ వచ్చినా విజిల్స్ కొట్టి మన కళ్ళల్లో నింపుకొని మన కళ్ళల్లోనే లాక్ చేసుకునే వాళ్ళం. అండ్ ఎప్పుడైనా సరే ఒక చిన్న స్టెప్ చిరంజీవి గారిది కనిపించిన, వెంకటేష్ గారిది ఏయ్ అని ఒక చిన్న ఫింగర్ పాయింట్అవుట్ చేసే డైలాగ్స్ వచ్చిన, బాలకృష్ణ గారిది తొడగొట్టుకొని ట్రైన్ని బ్యాక్కి పంపించే సీన్ వచ్చినా సరే అది మనం లొల్లి లొల్లి చేసి ఆ థియేటర్లో నుంచొని మరి డ్యాన్స్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైంది, క్లైమాక్స్ సీన్ రాగానే స్క్రీన్ చూడటం మానేసి ఫోన్లు తీసి ఇన్స్టా ఫిల్టర్లు పెట్టుకొని దాని స్టోరీ కింద పెడుతున్నారు. అసలు సినిమా ఎంజాయ్ చేయటం ఈ జనరేషన్ వాళ్ళకి వచ్చా రాదా అనే డౌట్ అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఈ మల్టీప్లెక్స్ల వల్ల సినిమా ఎంజాయ్మెంట్ ఆపేసి ఈ స్టోరీ లీకేజ్, లేదంటే ఇన్స్టా స్టోరీ అనో వాట్సాప్ స్టోరీ అనో కంప్లీట్ సినిమా స్టోరీలంతా దాంట్లోనే పెట్టేస్తున్నారు. అసలు ఆ మల్టీప్లెక్స్లు కాకుండా ఒక్కసారి సింగిల్ స్క్రీన్ థియేటర్స్కి వెళ్ళి సినిమా దాని హల్చల్ అండ్ మాస్ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో మీరు చూడండి. మొబైల్స్ పక్కన పెట్టేయండి, సైలెన్స్ని పక్కన పెట్టి వైలెంట్గా సినిమా చూడటం స్టార్ట్ చేయండి. మీకు సినిమా ఫెస్టివల్ అంటే ఏంటో తెలుస్తుంది. అండ్ మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొక లొల్లి, ఇంకొక గొడవ, ఇంకొక నైంటీస్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then please save single screens and మల్టీప్లెక్స్లు చూడండి అప్పుడప్పుడే, కానీ ఎప్పుడు వెళ్ళి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయ్యే ప్లేస్ ఏదైతే ఉందో అది సింగిల్ స్క్రీన్స్ మాత్రమే. So please support and please save single screens. And Samrat signing out. Thank you.